భారతదేశం హిందూ దేశంగా మారబోతుందనడానికి ఇది ఒక ప్రత్యక్ష తార్కాణం నేటి kumbhmela. ఇదే kumbhmela మీద కొందరు కుహానవాదులు విషం కక్కుతున్నారు. వాటిని పటాపంచలు చేస్తూ మన సీనియర్ జర్నలిస్ట్ గారు కప్పర ప్రసాద్ గారు రావు గారు kumbhmela దర్శించి అటు తర్వాత రామ జన్మభూమిని కూడా దర్శించుకొని తిరుగు ప్రయాణమయ్యారు. ఈ సందర్భంగా మనం ఆయనతో కొంచెం ముచ్చటిద్దాం. అన్న నమస్తే, చెప్పండి, నేను అడిగింది మీకు అర్థమై ఉంటుంది.
నమస్తేనా. అదే kumbhmela అన్న, kumbhmela మీద చాలామంది చాలా రకాలుగా వ్యాఖ్యానాలు చేస్తున్నారు. అక్కడికి ఎందుకు పోవాలి, అక్కడనే ఎందుకు మునగాలి, అక్కడికి పోతే మల్లికార్జున ఖర్గే అయితే అందులో మునిగితే పుణ్యం వస్తుందా పాపం వస్తుందా అని ఏవో మాట్లాడుతూ ఉన్నారు. వాటన్నిటినీ ప్రజలు పట్టించుకోవట్లేదు. వాళ్ళ మల్లికార్జున ఖర్గే పార్టీ నాయకత్వము, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పట్టించుకోలేదు.
సరే, ఓకే అన్న, మనం మల్లికార్జున ఖర్గే పక్కన పెడదాం, ఆయన ఒక సూడో ఇంటలెక్చువల్.
అవును,
అసలు సంగతి ఏంటంటే kumbhmela విషం కక్కుతున్నారు, జనాలు ఎక్కువ వస్తున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి, పోలీసులు సరిగ్గా చేస్తలేరు, సీఎం కూడా ఫెయిల్ అయిండు అన్నట్టు మాట్లాడుతున్నారు. దాని మీద మీరు ప్రత్యక్ష సాక్షి కదా, మీ విశ్లేషణ.
kumbhmela ఏర్పాట్లు చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా ఉన్నాయి. పోలీసులు చాలా ఓపికతోటి అక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఒకసారి మన ఇంటికి మన ఇంట్లో నలుగురం ఉంటే ఇంకో నలుగురు అతిథులు వస్తేనే మనం కింది మీద అయిపోతాం ఒకరోజు కోసమే. అట్లాంటిది ఒక చిన్న పట్టణానికి యావత్ భారతదేశం అంతా అక్కడికే వస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. కోట్ల మంది అక్కడికి వస్తుంటే కొన్ని కొన్ని ఇబ్బందులు చిన్న చిన్న అవి జరుగుతాయి, సహజం.
సంఘటనలు జరుగుతాయి.
అవి వాటిని మనం పెద్దగా భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు. తర్వాత ప్రమాదాలు అంటారు. ఆ ప్రమాదాలు అవి చెప్పుకొని వచ్చేటి కాదు కదా. యాక్సిడెంట్ అంటేనే అది ఏదో సందర్భంలో మితిమీరిన వేగం వల్లనో బ్రేక్ ఫెయిల్ అవడం వల్లనో అనేక ఇబ్బందుల వలన ఏదో జరుగుతుంది.
అవును.
kumbhmela kumbhmela పోయి వస్తేనే ప్రమాదాలు జరుగుతున్నాయి అనడానికి సరైన కారణం కాదు.
సరే, ఇటు kumbhmela రష్ బాగానే ఉంది, దాన్ని కంట్రోల్ చేస్తున్నారు. తర్వాత చుట్టుపక్కల ఉన్న కాశీ అండ్ రామ జన్మభూమి, అక్కడ కూడా జనాలు ఎంత ఉన్నారు, ఎంత అద్భుతంగా అంటే వాళ్ళు వాళ్ళు ప్రయా ప్రయాణం చేస్తున్నారు, ప్లస్ దర్శనం చేసుకుంటున్నారు.
రాజమౌళి ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే వాస్తవంగా మెయిన్ రోడ్లలో పోతున్నప్పుడు ఎక్కడన్నా ట్రాఫిక్ జామ్ అయితే పోలీసు వాళ్ళు వెంటనే ఆ ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. దానికి అరగంట గంట పడుతుండొచ్చు, పట్టట్లేదు అనేది ఏం లేదు. కాకపోతే చాలామంది తొందరగా పోవాలి, ఆతృతగా పోవాలి, ఈ ట్రాఫిక్ జామ్ తప్పించుకొని పోవాలి అని చెప్పి ఆ అనుభవం మా మనకు కూడా ఉంది కదా, మనం కూడా చూసినాం కదా. చిన్న చిన్న గ్రామాల నుంచి పల్లెల నుంచి పోతున్నప్పుడు అనేక సందర్భాలలో ఈ ట్రాఫిక్ జామ్లు అనేది అవుతూ ఉన్నాయి. ఎక్కడన్నా నిన్న మనం చూసినాం, అది ట్రైన్ పట్టాల దగ్గర గేట్ పడ్డది.
అవును,
ఆ గేటు ట్రైన్లు వస్తూ ఉన్నాయి. ఆ గేటు పో పడడము వేయడం దాని మూల ఒకటే గేట్ దాటడానికే మనకు ఒక రెండు గంటల టైం పట్టింది కదా.
ఎస్,
అంటే ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. తర్వాత మీరు అయోధ్య చూసినప్పుడు అయోధ్యకు విపరీతమైన జనం పోటెత్తుతున్నా కూడా దర్శనం, నేను చెప్పేది అయోధ్య దేవాలయంలోకి ఎంటర్ అయిన తర్వాత గంట లోపల దర్శనం చేసుకొని బయటకు వస్తున్నాం.
అవును, దర్శనం. ఎస్, ఈవెన్ వాళ్ళు బ్యాగ్స్ కూడా అలౌ చేశారు కదా, సెక్యూరిటీని కూడా పక్కన పెట్టి.
అలా బ్యాగ్స్ అలో చేసారు, ఫోన్లు అలో చేసారు, సెక్యూరిటీ నిబంధనలన్నీ పక్కన పెట్టినరు.
ఎస్, అంటే జనాలకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా
ఇబ్బంది లేకుండా చేసిండ్రు. చాలా స్పీడ్గా ఆడ దర్శనం జరుగుతూ ఉంది.
అవును
కాకపోతే ఒకటే ఏంటంటే కొంత మహిళలకు మహిళలకు కూడా కాదు, కొంత వృద్ధులకు, చిన్నపిల్లలకు కొంత ఇబ్బంది అయితే అవుతాం. ఎందుకంటే ఐదారు కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది కాబట్టి ఇప్పుడు వాటన్నిటికీ అక్కడ దాకా వెహికల్స్ అలో చేసే పరిస్థితి లేదు కాబట్టి కొంత దూరంగా ఆపుతున్నారు, నడవ నడిచేటువంటి అవసరం ఉంది.
అవును. సో సరే, మొత్తానికైతే అద్భుతమైన దర్శనం అయిందంటారు.
అద్భుతమైన దర్శనంగా అద్భుతమైన దర్శనంతో పాటు ఒక ఆధ్యాత్మిక భావన ఒకటి వస్తున్నది.
ఎస్,
తర్వాత మనం kumbhmela పోతే చాలా రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కలుస్తూ ఉన్నారు. అదొక వింత అనుభూతి, అంటే మొత్తం దేశాన్నంతా అక్కడనే చూస్తున్నాము అనే భావన మనకు కలుగుతుంది కదా.
ఓకే,
అది కొంత కొన్ని కొన్ని రకాల ఆచార వ్యవహారాలు తెలుస్తాయి. మనం నిన్న చూసినాం, కొందరు మరి వాళ్ళు ఎక్కడో మనకు తెలియదు, మహిళలు ఇక్కడ ముక్కు దగ్గర నుంచి పెట్టుకొని ఇక్కడ పైకి ఇక్కడ దాకా బొట్టు పెట్టుకుంటారు.
అవును,
అదేందో మనకు తెలియదు. మనకు విచిత్రం ఏంటంటే చాలామంది విదేశీయులు కనబడతారు మన kumbhmela లో.
ఎస్,
బస్సులు వేసుకొని వస్తున్నారు. మనం నిన్న చూసిన బస్సులు వేసుకొని ప్రత్యేకంగా వచ్చి వాళ్ళు ఆడ kumbhmela లో స్నానం ఆచరిస్తూ ఉన్నారు, ఇండియన్ కల్చర్ గురించి తెలుసుకుంటా ఉన్నారు, హిందుత్వం అంటే ఏంది తెలుసుకుంటా ఉన్నారు.
అవును, ఎస్
అయితే అదే వాళ్ళు నేను చాలా సందర్భాలలో మాట్లాడినప్పుడు కూడా విన్నా, దీన్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళని కూడా వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు.
ఎస్,
ఇది ప్రపంచంలోనే ఒక గుర్తింపు పొందినటువంటి ఒక
ఒక గొప్ప గొప్ప జన సమూహం
ఒక గొప్ప జనసమూహంగా ఇలా అవతరించింది.
అది కూడా. Yeah,
దాన్ని యోగి ఆదిత్యనాథ్ గారిని నిజంగానే అభినందించాలి. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమాన్ని చాలా పకడ్బందీగా నిర్వహిస్తున్నందుకు అక్కడ యూపీ పోలీసును కూడా, అయోధ్య పోలీసును కానీ లేకపోతే అక్కడ kumbhmela దగ్గర విధులు నిర్వహిస్తున్నటువంటి పోలీస్ ఆఫీసర్లను కూడా నిజంగా అభినందించాల్సినటువంటి అవసరం అయితే ఉందన్న.
yes, thank you.